హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే రాథోడ్ని అక్కడికి పైకి పిలుస్తుందనమాట. అలా పిలవగానే ఏంటి మిస్ అమ్మ, నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు నలుగురు పిల్లలతో పాటు ఇంకో పాప రాబోతుంది కాబట్టి అనేసి రాథోడ్ అంటూ ఉంటే ఆ సంతోషం పది నిమిషాలు కూడా ఉండకుండా బాగి అయితే ఒక మాట అంటుందన్నమాట. ఏంటబ్బా అది అంటే, లేదు రాథోడ్, నాకు ఈ పిల్ల అంటే ఈ బేబీ అవసరం లేదు, ఎందుకంటే మా అక్క పిల్లలే నా పిల్లలు, ఎందుకంటే మా అక్క బాధపడడం నాకు ఇష్టం లేదు, మా అక్క పిల్లలు బాధపడడం నాకు ఇష్టం లేదు, వారి వాళ్ళ వాళ్ళ నలుగురు మధ్యలోకి ఈ బేబీ రావడం నాకైతే ఇష్టం లేదు. మా ఆయన్ని ఎప్పుడైతే నేను తనని పెళ్లి చేసుకున్నానో అప్పటి నుంచే తన భార్యని ఆయన భార్యని అయిపోయాను. అప్పుడు త ఆయన పిల్లలు అక్క పిల్లలు నా పిల్లలు అయిపోయారు. మరి నలుగురు పిల్లల తల్లి ఇంకో పాపకి జన్మనివ్వాలి అనేసి ఎలా అనుకుంటుంది అనేసి బాగి రాథోడ్తో బాధపడుతూ అంటూ ఉంటే అక్కడ పైనుంచి ఆరు చిత్రగుప్తుల వారు, యమధర్మరాజు వాళ్ళు అందరూ బాగి మాట్లాడే మాటలు మొత్తం చూస్తూ ఉంటారనమాట. అంటే అలా చూస్తూ ఆరు ఏమంటుంది అంటే, తల్లి అవ్వడం మాతృత్వం చాలా పెద్ద గొప్పది, దాన్ని ఆస్వాదించేది ఒక తల్లి ఒక్కటే, అలాంటి అదృష్టాన్ని పోగొట్టుకోకు బాగి, నువ్వు ఎందుకలా ఆలోచిస్తున్నావు అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏమి అంటే బాగీకి ఆరు పుట్టాలి అంటే ఇది ఒక ఛాన్స్ అనమాట. అలా ఆరుని పైలోకాలకైతే పంపించేశారు. కానీ ఆరు మరి మళ్ళీ పుట్టి రావాలి అంటే అది బాగి కడుపులోనే పుట్టి రావాలి. అలాంటిది బాగి ఇప్పుడు కడుపులో ఉన్న పిండాన్ని వద్దు అనుకుంటుంది అంటే ఆరు పుట్టే ఛాన్స్ అయితే అంటే మరుజన్మ అక ఇక ఉండదనమాట. అలా బాగి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ రాథోడ్కి ఏమంటుంది అంటే, రేపు నేను హాస్పిటల్కి వెళ్ళేసి అబార్షన్ అయితే చేయించుకుంటాను అనేసి అనగానే రాథోడైతే ఏం చే ఏం మాట్లాడాలో అర్థం కాక నోటి మీద వేలైతే వేసుకొని సైలెంట్గా బాధపడుతూ ఉంటాడనమాట. ఈ మాటలు విన్న బాగి అరుంధతి కూడా నోటి మీద వేలు వేసుకొని చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన బాగి అబార్షన్ చేపించుకోకుండా అమర్కి ఈ విషయం తెలిసేసి ఆపనున్నాడా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.